సరసము విరసము కొరకే. పరిపూర్ణ సుఖంబు అధిక బాధల కొరకే. పెరుగుట విరుగుట కొరకే. ధర తగ్గుట హెచ్చు కొరకే తథ్యము సుమతీ.
హాస్యము లాడుట విరోధము కల్గుటకు. మిక్కిలి సౌఖ్యములను అనుభవించుట పెక్కు కష్టముల నొందుటకు. అధికముగా పెరుగుట విరుగుట కొరకు. ధర తగ్గుట అధికమగుటకు.
అని తెలుసుకో. వినదగు ఎవ్వరు చెప్పిన వినినంతనె వేగపడక వివరింపదగున్ గనికల్ల నిజము తెలిసిన మనుజుడెపో నీతిపరుడు మహిలో సుమతీ.
ఎవ్వరు చెప్పినను వినవచ్చును. వినగానే తొందరపడక నిజమో అబద్ధమో వివరించి తెలిసికొనినవాడే న్యాయము తెలిసినవాడు.
వరి పంట లేని ఊరును దొర యుండని ఊరు తోడు దొరకని తెరువున్ ధరను పతిలేని గృహమును నరయంగా రుద్రభూమి యనదగు సుమతీ.
వరిపంట లేని ఊరును, అధికారి ఉండని గ్రామమును, తోడు దొరకని మార్గమును, యజమానుడు లేని ఇల్లును వల్లకాడుతో సమానము.
తన కోపమే తన శత్రువు తన శాంతమే తనకు రక్ష దయ చుట్టంబౌ తన సంతోషమే స్వర్గము తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతీ.
తన యొక్క కోపము శత్రువు వలె బాధించును. నెమ్మదితనము రక్షకుని వలె రక్షించును. కరుణ చుట్టము వలె ఆదరించును. సంతోషము స్వర్గము వలె సుఖము నిచ్చును. దుఃఖము నరకము వలె వేదనను కల్గించును అని చెప్పుదురు.
చీమలు పెట్టిన పుట్టలు పాముల కిరవైన యట్లు పామరుడు దగన్ హేమంబు కూడపెట్టిన భూమీశుల పాల జేరు భువిలో సుమతీ.
చీమలు పెట్టిన పుట్టలు పాములకు నివాసమైన విధముగానే లోభి దాచిపెట్టిన ధనము రాజుల పాలగును.